ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
వందనాలు. హల్లెలూయా.
వందనాలమ్మా, అందరికి వందనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి మనం గమనించినట్లయితే చాలా మట్టుకి ఈ రోజుల్లో మరి ఎక్కువ అవుతుంది ఈ సమస్య.
హల్లెలూయా.
ఎప్పుడు కూడా ఈ సమస్యతో మనుషులు బాధపడుతూనే ఉంటారు. కానీ మధ్యకాలంలో మరి ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా, ఎంత వాళ్ళు అభివృద్ధిలోనికి వెళుతున్నా కూడా ఈ సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు మనుషులు. అదేంటంటే ఒంటరితనం అనే ఆ భయంకరమైనటువంటి అనుభవం గుండా చాలామంది వెళుతూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం, అవునా కదా? కనుక ఈ భయంకరమైనటువంటి ఈ ఒంటరితనపు అనుభవాన్ని మనం చూస్తే చాలా మట్టుకు ఇది మనుషుల్ని చాలా మరి దిక్కుతోచని అనుభవాలకి దారితీసి ఆ ఒంటరితనం అనేది మనుషుల్ని ఒక విధంగా పనికి రాకుండా చేస్తుంది, భయంకరమైనటువంటి దుస్థితికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. ఈ ఈ ఒంటరితనపు అనుభవాలకి ఎవరు కూడా అతీతులు కాదు. అది పేదవారు కావచ్చు, ధనికులు కావచ్చు, మరెక్కువగా ఇది ఈ ఒంటరితనంతో చాలామంది బాధపడుతూ మరి ఆ ఒంటరితనపు అనుభవాల్ని పోగొట్టుకోవాలని, మరి ఆ ఒంటరితనం ఎలాంటిది, ఎప్పుడు వస్తుంది కొంతమంది జీవితాల్లో అంటే మరి మంచి ఉద్యోగం లేనప్పుడు, అలాగే మంచి వ్యాపారం కావచ్చు, మంచి మంచి పరిస్థితులు వారి జీవితాల్లో కలగనప్పుడు, వాళ్ళు కోరుకున్నటువంటి అనుభవాలు మరి ఏవైనా లేనప్పుడు కొందరికి వస్తుంది. అయితే ఈ ఒంటరితనాన్ని పోగొట్టుకోవడం కోసం కొంతమంది ఏం చేస్తారంటే దినమెల్లా పనిచేస్తూ అలసిపోయి రాత్రికి అలా మంచం మీద పడుకోగానే నిద్రపోవాలని విస్తారంగా పనులు పెట్టుకొని ఆ లోన్లీనెస్ అనేది తెలియకుండా, ఆ ఒంటరితనం తెలియకుండా బ్రతకాలని చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది విపరీతమైన పనులు, అలాగున్ని కొంతమంది చూస్తే వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కొనుక్కుంటూ ఆ వస్తువులు వాళ్ళతో ఉంటే ఒంటరితనం పోతుందేమోనని రకరకాలైనటువంటి ప్రయత్నాలు మనుషులు చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ఒంటరితనం అనేది మాత్రం వాళ్ళకి అలాగే మిగిలిపోతూ ఉంటుంది. ఏ మాత్రం కూడా వాళ్ళ జీవితాల్లో ఒంటరితనాన్ని పోగొట్టుకోలేక మరి బిక్కుబిక్కుమంటూ చాలా మంది చూడండి ఆ ఒంటరితనాన్ని జయించలేక ఈ మధ్య కాలంలో కూడా ఒక స్త్రీ తన బిడ్డలతో కూడా చనిపోవడం మనం చూసాం. కాబట్టి భయంకరమైనటువంటి దుస్థితికి మనుషులు వెళ్ళిపోతారు. ఈ ఒంటరితనం అది అనేది చాలా ప్రమాదమైనది. అయితే మరి ఈ ఒంటరితనాన్ని జయించాలి అని అంటే ఇది ఏదో ఒకసారి తప్పనిసరిగా తప్పనిసరిగా ప్రతి వారికి ఎదురవుతే ఎదురయ్యే ఒక భయంకరమైన సమస్య. కనుక ఈ ఉదయకాలపు వేళ ఒక వ్యక్తిని దేవుడు మన ముందుంచుతున్నాడు బైబిల్ గ్రంథంలో నుంచి. ప్రత్యేకంగా ఈ ఒంటరితనం అనే దానికి ఇది ఒక విరుగుడు లాంటిది. అంతేకాదు ఒక మెడిసిన్ లాంటిదని చెప్పాలి. కనుక ఈ ఒంటరితనాన్ని జయించాలి అని అంటే మన జీవితాలలో మరి దేవుని బిడ్డలుగా, ప్రాముఖ్యంగా లోకస్తులంటే వాళ్ళకి దేవుడు లేరు, వాళ్ళు ఆ దేవునికి బహుదూరంగా ఉన్నవారు. కానీ దేవుని ఎరిగినటువంటి బిడ్డల జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు దేవుని బిడ్డలు, వాళ్ళు విశ్వాసులు కావచ్చు, దైవజనులు కావచ్చు. కొంతమంది జీవితాల్లో ఎన్ని ఉన్నా, ఎందరు ఉన్నా వాళ్ళ చుట్టూ కూడా వాళ్ళ జీవితాల్లో మాత్రం ఒంటరితనం చేత వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. ఇంటి నిండా వస్తువులు ఉంటాయి, ఇంటి నిండా మనుషులు ఉంటారు, కానీ వాళ్ళ జీవితాల్లో మాత్రం భయంకరమైన ఒంటరితనం చేత వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాగే కొందరు యవనస్తులు వాళ్ళ జీవితాలలో కూడా మరి చక్కటి భవిష్యత్తు వాళ్ళు ఎదుటుంటే ఇలాంటి ఒంటరితనాల్లో మరి ఉండిపోయి చీకటి గదుల్లోనే వాళ్ళు ఒంటరితనాన్ని అనుభవిస్తూ చాలామంది ఇక జీవితాన్ని గెలవలేక ఒంటరితనపు భయము చేత కొంతమంది వారి జీవితాన్ని ముగిస్తూ ఉన్నారు. కనుక ఉదయకాలాన ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం చూస్తే అది రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని మనం చూద్దాం. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్య భాగాన్ని చూస్తే దైవజనుడైన పౌలు అంటాడు కదా, చక్కటి మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహపు నోటు నుండి తప్పింపబడి తిని అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు గనుక సింహపు నోటు నుండి నేను తప్పించబడి తిని అనే ఒక చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడైన పౌలు చాలా మరి ఆ సంఘాలను కట్టిన ఈ గొప్ప దైవజనుడు, తన ఎన్నో అనుభవాలు గుండా వెళ్ళిన ఈ గొప్ప దైవజనుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రభువు నా ప్రక్కన ఉన్నాడు, నా ప్రక్కన నిలిచాడు, ఆ కనుకనే నేను సింహపు నోటు నుండి నేను తప్పించబడి తిని అని దైవజనుడు చెప్తున్నాడు. సింహపు నోటు నుండి నేను తప్పించబడి తిని అని అంటే ఏదో కళ్ళ ముందు కనిపించే క్రూర మృగమైనటువంటి సింహం అని కాదు, తను ఎదుర్కొన్నటువంటి సాతాను సంబంధమైనటువంటి అనేకమైన శోధనలు, అలాగుననే మరి సాతాను సంబంధమైనటువంటి మనుషులు తనతో ఉన్నటువంటి వారు అనేకులు అతనిని సేవలో కూడా ఎందరో మోసం చేసిన అనుభవాలు, ఎందరో అతనిని మరి మధ్యలోనే మరి ముంచివేసి మరి మోసం చేసి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తన సేవా జీవితంలో. కనుక దా దైవజనుడైన పౌలు అంటారు కదా, సింహపు నోటిలో నుంచి దేవుడు నన్ను తప్పించాడు. సింహం దగ్గరకు వచ్చినప్పుడు తప్పించాడని కాదు, దాదాపు సింహపు నోటిలోనికి నేను వెళ్ళాను, అయినా కూడా నా దేవుడు నన్ను తప్పించాడు. గల కారణం ఆయన నా ప్రక్కన నిలిచి ఉన్నాడు అని దైవజనుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. గల కారణం ఈ ఉదయకాలాన్ని మనం గమనిస్తే మరి దేవుడు ఒక చక్కటి వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదా, నేను నిన్ను విడవను, నిన్నెన్నడూ నేను ఎడబాయను అని వాగ్దానం చేసిన ప్రభు యొక్క వాగ్దానాన్ని వాగ్దానాలు చెప్పండి మనం స్తుతిద్దాం అన్నప్పుడు మనం అంతా కూడా పోటీలు పడి వాగ్దానాలు చెప్పేటప్పుడు చెప్పడం మాత్రమే కాదు, కానీ ఆ వాగ్దానాన్ని మనం ఎప్పటికీ కూడా మనం మర్చిపోకూడదు. ప్రతి క్షణము కూడా మనము ఆ లోకములో ఉన్నటువంటి గొప్పవారు, చాలామంది అండి ఈ మధ్యకాలం ఆ స్త్రీనే కాదు, ఒక గొప్ప మినిస్టర్ గారు కూడా ఆ మధ్యకాలంలో ఎంతో గొప్ప రాజకీయవేత్తగా ఎదిగి ఎందరికో ఎన్నో మరి ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఆయన ఎంతో మంచి పేరుగాంచినటువంటి ఒక గొప్ప మినిస్టర్ గారు ఈ మధ్య కాలంలో కూడా ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. గల కారణం జీవితంలో కలిగే భయంకరమైన ఒంటరితనం, అపజయం. కనుక ఈ ఉదయకాలాన మనం వాటిని మనము జయించి మనం ముందుకు వెళ్ళ వెళ్ళగలగాలి మన జీవితంలో అని మనం ఆశిస్తే, ఉదయకాలాన నీవు తెలుసుకోవాల్సిన ఒక చక్కటి మాట ఏంటంటే, నిన్ను విడువను ఎడబాయినన్నటువంటి ఆ మాటని ప్రతి క్షణము కూడా, అంటే దైవజనుడైన పౌలు జీవితంలో ఎన్నో అపజయాలు, ఎన్నో మోసపూరితమైన అనుభవాలు, ఎన్నో వంచనతో కూడినటువంటి మనుషుల్ని జయించగలగడానికి గల కారణం ఆ ఒంటరితనాన్ని దైవజనుడైన పౌల్లో ఉన్నటువంటి శ్రేష్టమైన అనుభవం ఏంటంటే, ప్రభు ఎప్పుడు కూడా నా ప్రక్కన నిలిచి ఉన్నాడని అతను రికగ్నైజ్ చేశాడు, అంటే గుర్తించాడు. దేవుడు నాతోనే ఉన్నాడు అంటే దేవుడేమి పౌలు గారికి డైరెక్ట్గా ఏం కనబడలేదండి, కానీ దైవజనుడైన పౌలు దేవుడు తనతో తన ప్రక్కనే నిలిచి ఉన్నాడన్న విషయాన్ని తను రికగ్నైజ్ చేశాడు, గుర్తించాడు. కనుక ఈ ఉదయకాలాన మనము కూడా ఒంటరితనాన్ని జయించాలని ఆశిస్తే మనం ఎప్పుడు కూడా గుర్తెరగాలి. ప్రాముఖ్యంగా యేసులోనికి బాప్తీసం పొంది ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన దేవుని బిడ్డ, నీవెప్పుడు కూడా గుర్తెరగాల్సిన విషయం, నీ దేవుడు నీతో ఎప్పుడు నీ ప్రక్కనే ఉన్నాడు అనే విషయాన్ని నువ్వెప్పుడు కూడా రికగ్నైజ్ చేయాలి. ఆయన నీతోనే ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు గుర్తెరిగినప్పుడు నీ జీవితంలో ఎన్నటికీ కూడా ఎన్నటెన్నటికీ కూడా ఒంటరితనం అనేది నువ్వు రమ్మన్నా కూడా దరికి రాదు. హల్లెలూయా. కనుక ఉదయకాలాన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను మనం చూసినప్పుడు వాళ్ళు దేవుని యొక్క నామాన్ని బట్టి వాళ్ళు ఎంతో శోధనకి గురై, మరి దేవుణ్ణి మీరు విడిచిపెట్టకపోతే, మీ దేవుణ్ణి మేము చూపిస్తున్నటువంటి ఆ వాటికి మీరు ఆరాధన చేయకపోతే మేము అగ్నిగుండంలో వేస్తామన్నప్పుడు కూడా వాళ్ళు నిలిచినప్పుడు అగ్నిగుండంలో మనం చూస్తాము, మరి రాజు గమనిస్తాడు, మనం వేసింది ముగ్గురిని కదా, నలుగురు కనబడుతున్నారంటే మరి దేవునిని పోలినటువంటి ఒక వ్యక్తి అక్కడ వారితో కూడా సంచరిస్తూ ఉన్నాడని సాక్షాత్తు అన్య రాజు వారిని గురించి సాక్ష్యం ఇచ్చినట్టుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. కనుక ఉదయకాలాన్ని మనం గమనించాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో శ్రమల మధ్యలోనికి అగ్నిగుండంలోనికి కూడా వెళ్ళిన అదే ప్రభు ఈ రోజున కూడా నీ జీవితంలో దేవుడు నీకు మాట ఇస్తున్నాడు. ఎప్పుడో నీకు మాట ఇచ్చాడు, మరి దానిని నువ్వు మర్చిపోయావు. కనుక ఈ రోజున నీ జీవితంలో కూడా ఒకవేళ ఒంటరి తనపు అనుభవాలు, ఛాయలు ఏవైనా కనబడుతూ ఒంటరితనంలో ఉన్నావా, ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నిన్నెన్నడూ విడువను, నిన్నెన్నడూ ఎడబాయనన్న దేవునికి నీవు ప్రాముఖ్యంగా గమనించాలి. దైవజనుడైన పౌలు వల్లే నా ప్రక్కన దేవుడు నిలిచే ఉన్నాడు, నాతో ఉన్నాడు నా ప్రభు అని ఎక్కడికి వెళ్ళినా, మరి దేవుడు లేని సమయం కానీ దేవుడు లేని స్థలం కానీ మనం ఎక్కడ చూడలేమండి. ఆయన లేని స్థలం కానీ ఆయన లేని సమయాన్ని కానీ మనం ఎక్కడా కూడా ఊహించుకోలేము. ఆయన సర్వాంతర్యామి, సర్వాధికారి, సర్వదా ఆయన ఉంటాడు. కనుక ఉదయకాలాన్ని గమనించాల్సింది, నీ దేవుడు ఎక్కడికి వెళుతున్నా ఎక్కడ ఉన్నా నీతో మాత్రం నీ దేవుడు ఉన్నాడన్న విషయాన్ని కనుక నువ్వు ఎప్పుడైతే రికగ్నైజ్ చేస్తావో తప్పనిసరిగా దేవుడు, చూడండి, దేవుడు ఉన్నంతకాలం, నీవు దేవుని బిడ్డగా ఉన్నంతకాలం తప్పనిసరిగా దేవుడు నీతో కూడా ఉంటాడు అనేది వాస్తవం. గనుక ఆయన నీతో ఉంటే నీ మీదకి వస్తున్న సమస్త శత్రువులను ఆయన వెళ్ళగొడతాడు. ప్రాముఖ్యంగా నీవు ఆయనకి ఇష్టడివే అయితే, ప్రాముఖ్యంగా నీకు ఆయన తోడై ఉండి నీ జీవితంలో అనేకమైన ఘనమైన కార్యాలు చేస్తాడు. ఆయన అంటాడు కదా, నిన్ను ముట్టిన వాడు నా కనుగుడును ముట్టునని వాగ్దానం చేస్తున్న ప్రభు నిన్నెన్నడూ కూడా ఎన్నడూ విడవను అంటే ఏ పరిస్థితుల్లోనైనా, ఏ కష్ట స్థితిలో, ఏ సంతోష సమయంలో అదేదైనా కావచ్చు, నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టని దేవుడు కనుక ఆ దేవుడిని కలిగి ఉన్న నీవు ధన్యురాలివి, ధన్యుడివి కనుక ఈ ఉదయకాలాన్ని ఒకటి గమనించుకో. లోకము లోకంలో ఉన్నటువంటి ప్రేమలు కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మనలో మార్పు రావచ్చు. మరి మన యొక్క మనతో ఉన్నటువంటి మనుషుల ప్రేమల్లో మార్పు రావచ్చు. కానీ దేవుని ప్రేమ ఎన్నటెన్నటికి మారనిది. కనుక ఉదయకాలాన్ని అందరూ కూడా కళ్ళు మూసి ఒంటరితనపు అనుభవాలు అంటే అందరూ ఉన్నా తెలియని ఒకవేళ ఆందోళన మధ్యలో కన్నీరు విడుస్తూ, ఒక్కొక్కసారి ఒంటరిగా భయపడుతూ కన్నీరు విడుస్తూ నాకెవరున్నారని ఒకవేళ దుఃఖపడుతూ ఉన్నావా, ఈ ఉదయకాలాన్ని ఈ మాటను బట్టి నువ్వు ధైర్యపరచబడిన ధైర్యపరచబడగలిగితే నీ జీవితంలో ఒంటరితనం అనే భయము నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎన్నటికీ నీ ఒంటరివి కాదు. మరి దా దైవజనుడైన పౌలు ఎలా అయితే అనేకమైనటువంటి మరి ఆ అవమానాల్ని, మరి అలాగే ఎన్నో మరి మోసపూరితమైనటువంటి మనుషులు అతన్ని మోసం చేశారు, నమ్మిన వారు మోసం చేశారు, నమ్మక ద్రోహాలు కలిగిన అయినా కూడా ఆ సమయంలో ఏమాత్రం కూడా మరి నేను చాలామంది చాలా ఈజీగా అంటారు, నాకు ఇలాంటి నమ్మక ద్రోహం జరిగిందండి, నేను నమ్మిన వారు మోసం చేశారు కనుక నేను ఇక నేను బ్రతకడం ఎందుకు, నేను చనిపోతానని చాలామంది లేనిపోయిన ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ దా మరి పౌలు గారు ఎప్పుడు అలాంటి అనుభవాలు గుండా వెళ్ళలేదండి. గల కారణం, నా దేవుడు ఎవ్వరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా సరే నా దేవుడు నా తండ్రి నా ప్రక్కనే నిలిచి ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను, నా దేవుడు నాతో ఉన్నాడు గనుక నేను సింహపు నోటిలోనికి నేను వెళ్ళినా కూడా, అలాంటి సమస్యల్లోనికి నేను వెళ్ళాను, వెళ్ళినా కూడా నా దేవుడు నన్ను తప్పించాడని చెప్తూ ఉన్నాడు కనుక దేవునికి అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను నాయన. ఈ రోజున అయ్యా చిన్నవారని లేదు, పెద్దవారని లేదు, అయ్యా అదిగో పేదని లేదు, ధనికని లేదు, ఎంతోమంది నాయన ఒంటరితనం చేత బాధింపబడుతూ మాకెవ్వరూ లేరని వారితో ఎన్నో ఉన్న ఎన్నో వస్తువులు, ఎంతోమంది మనుషులు వారు కోరుకున్నటువంటి అనుభవాలు కొందరికి ఉన్నా కొందరికి ఉన్నా కూడా కొందరికి లేకపోయినా ఏ పరిస్థితిలోనైనా కూడా ఈ రోజున చాలామంది ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారయ్యా. కానీ నాయన మీరు మాకిస్తున్నటువంటి గొప్ప కృప, ఇదిగో తండ్రి మేము మిమ్మల్ని కలిగి ఉన్నాము నాయన. ఇదిగో దైవజనుడైన పౌలు అన్నట్లుగా నా ప్రభు నా ప్రక్కన నిలిచి ఉన్నాడు గనుక సింహపు నోటిలో నుంచి నా దేవుడు నన్ను తప్పించాడు అన్నట్లుగా ఈ ఉదయ కాలమున నా తండ్రి మా జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు నాయన ఒంటరితనపు అనుభవాలు ఏమైనా అయ్యా ఇదిగో పొడచూపినప్పుడు ఇదిగో ఈ మాటలు మేము మర్చిపోకూడదు. అంతేకాదు ప్రతి క్షణము కూడా నా తండ్రి మీరు మాతోనే ఉన్నారనే విషయాన్ని మేము ప్రభ గుర్తించి మాతో మీరున్నటువంటి ఆ సమయాన్ని మేము ఘనపరుస్తూ నా తండ్రి మిమ్మల్ని సంతోషపెడుతూ మా జీవితాల్లో మిమ్మల్ని ఘనపరిచినప్పుడు మా మీరు మాతో కూడా ఉండి అయ్యా సింహ బలములో నుండి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు అయ్యా. వాడు ఎంతటి బలమైనటువంటి ఉచ్చులు పన్నిన ఆ ఉచ్చులలో నుంచి మమ్మల్ని విడిపించే దేవుడివే కానీ మమ్మల్ని అప్పగించే దేవుడు నువ్వు కాదు కనుక ఉదయకాలన నాయన తగ్గించుకుని మీ హస్తాలకు అప్పగించుకుంటున్నామయ్యా. ఈ మాటలు వింటున్న జీ వింటున్న వారి జీవితాలు ఎవరికైనా ఒంటరి తనపు అనుభవాల్లో నాయన మరణమే నాకు శరణ్యం అంటూ నాయన మరణమే మేలనుకుంటున్నటువంటి వారిని కూడా మీరు దర్శించండి అయ్యా. మరణ పంచుల్లో నుంచి మీరు లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో తండ్రి, నాశనానికి జోగుతున్న వారిని మీరు లేవనెత్తండి తండ్రి. ఈ ఉదయకాలమున నిశ్చయంగా మాటలను బట్టి ధైర్యపరచబడి, అరే నేను ఎందుకు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నాను, నా దేవుడు నా ప్రక్కన ఉన్నాడు కదా అని ప్రభ ధైర్యపరచబడి నాయన అయ్యా ఇదిగో ఎలాంటి సమస్యనైనా జయించగలిగినటువంటి ఆ శక్తితో నాయన నీ బిడ్డలు మీరు నింపమని వేడుకొనుచున్నానయ్యా. ఉదయకాలాన ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి అయ్యా. అయ్యా ఎంతటి సమస్యనైనా ఎదిరించగలిగినటువంటి ఆత్మీయ అభివృద్ధిని ప్రభా అయ్యా నీ తోడు కలిగి నీ సహాయము చేత బిడ్డలు ధైర్యపరచబట్టుకు కావలసిన కృపని అంత మాత్రమే కాక ఎక్కడికి వెళుతున్నా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా మీరు ప్రక్కనే నిలిచి ఉన్నారన్నటువంటి విషయాన్ని గుర్తెరిగిన ఆయన చాలా నాయన జాగ్రత్త కలిగిన ఆయన ఇదిగో నాయన భక్తి జీవితంలో యథార్థత కలిగి జీవించుటకు శక్తిని మనం ప్రార్థిస్తున్నానయ్యా. ఈ ఉదయకాలాన్ని ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితాల్లో ఉన్న ప్రతి శోధనను కొట్టివేయండి, కన్నీళ్లను తుడవండి, అవసరాలను తీర్చండి, అక్కర్లను తీర్చి నాయన మీరు సాక్షులుగా నిలపండి. అలాగే ఈ రోజున పెళ్లి రోజు కానీ పుట్టినరోజున కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండారులుగా దీవించి ఈ సంవత్సరం అత్యధికమైన క్షేమాన్ని బిడ్డలకు కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి, అంతేకాదు మీ యొక్క జీవిత కాలమంతా దేవుడు మీ ప్రక్కనే నిలిచి ఉన్నాడన్న విషయాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా ధైర్యపరచబడినట్లుగా అలాగునని మీరు ధైర్యంగా ఉంటూ అనేకులకి కూడా మీరు మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా నా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్.